తూర్పు గోదావరి జిల్లా అనపర్తిలో స్వచ్ఛతా హీ సేవ ముగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ముందుగా గాంధీజీ, లాల్ బహదూర్ శాస్త్రి జయంతిని పురస్కరించుకుని గాంధీజీ, లాల్ బహదూర్ శాస్త్రి చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం రోడ్డు ఊడ్చి శుభ్రం చేశారు.
మేడం గారు కొంచెం వెనక్కి వెళ్ళండి.
స్వచ్ఛత హీ సేవ పదిహేను రోజుల నుంచి ఏదైతే కార్యక్రమాలు ప్రభుత్వ ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయో ఆ కార్యక్రమానికి ఇవాళ ముగింపు రోజు. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం సెప్టెంబర్ పదిహేడు మొదలై ఈరోజు మహాత్మా గాంధీ గారి జయంతి, లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి. ఈ సందర్భంగా ఇవాళతో ఈ సేవా పక్షోత్సవాల కార్యక్రమానికి, సేవా పక్వాడ కార్యక్రమానికి ముగింపు పలకడం జరుగుతూ ఉంది. ఈ పదిహేను రోజులుగా అనేక సేవా కార్యక్రమాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో, వివిధ రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ గత మూడు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రజల్లో ఆరోగ్యం పట్ల అవగాహన పెంచాలి, మానవతా దృక్పథాన్ని అలవర్చాలి, పచ్చదనాన్ని పెంచడం, తద్వారా పర్యావరణాన్ని పరిరక్షించడం, ఈ కార్యక్రమాలు. అదేవిధంగా స్వచ్ఛత, మహాత్మా గాంధీ ఏదైతే బోధించారో ఆ బోధనలో భాగంగా స్వచ్ఛత పాటించాలి, పరిశుభ్రం పాటించాలి, వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత ప్రధాన ధ్యేయంగా ప్రతి ఒక్కరూ ఈ అంశాల మీద అవగాహన పెంపొందించుకోవాలి. తద్వారా భారతదేశానికి మేలు జరిగే విధంగా, ప్రతి వ్యక్తికి మేలు జరిగే విధంగా చర్యలు తీసుకోవాలనే ఆలోచనతో నరేంద్ర మోడీ గారు ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది.